బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినవన్నీ ఇప్పటి వరకు ఎన్నో చూశాం, చూస్తున్నాం కూడా. చెప్పాలంటే ఆయన కాలజ్ఞానంలో రాసిన ప్రతిదీ భయం పుట్టించే విధంగా ఉంటుంది. అయితే ఇప్పుడు వచ్చే 2025 నుంచి 26 మధ్య కూడా చాలా విపత్తులు రానున్నాయట. అడుగడుగునా కొన్ని ప్రళయాలు ఎదురవనున్నాయట. మరి నిజంగానే ఇప్పుడు వచ్చే పరిస్థితులు అంత దారుణంగా ఉంటాయా? కోవిడ్ కంటే మరో ప్రాణాంతకమైన వ్యాధి రానున్నా ఆ రెండు దేశాలు ప్రపంచ దేశాలకి చిచ్చు పెట్టనున్నాయా? ఈసారి నిప్పుల వాన, ప్రళయం తప్పదా? బ్రహ్మగారు భవిష్యత్తు గురించి రాసిన తాళపత్ర గ్రంథాలు ఇప్పటికీ అక్కడే ఉన్నాయా? అసలు ఇప్పటి వరకు బ్రహ్మంగారు చెప్పిన విషయాలేంటి? కలియుగంలో ఆయన జన్మించే ముందు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి అనే విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నిజానికి బ్రహ్మంగారు కాలజ్ఞానం ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాలను వేరువేరు వ్యక్తులకి తెలియజేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒకే చోట పాతిపెట్టారు. తర్వాత దానిపై చింత చెట్టు కూడా వచ్చింది. అసలు కాలజ్ఞానాన్ని ఆయన ఎందుకు పాతిపెట్టారు, ఆయన ఎందుకు అలా చేశారు అనే ప్రశ్నకి ఇప్పటికీ సమాధానం దొరకలేదు. ప్రపంచంలో జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుందని ఆయన అప్పుడే చెప్పారు. ప్రస్తుతం ప్రపంచ జనాభా చాలా విపరీతంగా పెరిగిపోయింది. కరువు కాటకాలతో ఇప్పటికీ మిట్టులాడుతోంది. ఎన్నో చిత్ర విచిత్రమైన యంత్రాలొస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారని చెప్పారు. ఈ సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారని చెప్పారు. కానీ చావు పుట్టుకల యంత్రాన్ని మాత్రం ఎప్పటికీ కనుగొనలేరని చెప్పారు. బహుశా ఆయన చెప్పింది ప్రస్తుతానికి నిజమే. కానీ నాకు తెలిసి ఫ్యూచర్లో చావును ఆపలేకపోవచ్చు, కానీ యంత్రాలతో మనిషిని పుట్టిస్తారని అనిపిస్తోంది. వావి వరసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పటికే ప్రపంచంలో అందరూ వావి వరసలు మరిచి అనవసరమైన సంబంధాలు పెట్టుకుంటూ సమాజాన్ని చెడగొడుతున్నారు. ఇంకా విదేశీలు భారతదేశాన్ని పరిపాలిస్తారని చెప్పారు. ఆయన చెప్పినట్టే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశ ప్రజలు చాలా ఏళ్లు బానిసత్వం చేశారు. ఇదిలా ఉంటే 2025లో జరిగేవి, జరగబోయేవి, అలాగే 2026లో జరగబోయే విషయాల గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏముందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మంగారు చెప్పిన విషయాల్లో 2025లో జరగబోయేది తెలుసుకుందాం. మొదటిది, ఇరు ప్రాంతాల మధ్య యుద్ధం కొనసాగి దేశాల మధ్య చిచ్చు పెడుతుందని తెలిపారు. నిజానికి రష్యాలో ఉన్న ఉక్రెయిన్ నేడు దేశాల మధ్య పెద్ద చిచ్చుగా మారి ఇంకా కొనసాగుతూనే ఉంది. రెండోది, వేరువేరు ప్రయాణ చక్రాలు ఢీకుని భయంకరమైన ప్రమాదాలు సంభవిస్తాయని తెలిపారు. నిజానికి ఆంధ్ర సరిహద్దుల్లో జరిగిన ఇరు రైలు ప్రమాదాన్ని ఇంకా దేశంలో ఇటీవలే జరుగుతున్న రైలు ప్రమాదాన్ని సూచిస్తోంది.
మూడవది, ఆయన కాలజ్ఞానం బట్టి చూస్తే కోవిడ్ మహమ్మారి ఇంకా అవ్వలేదు, మరో కొత్త వైరస్ పుట్టుకొస్తుందని తెలిపారు. ఈ మహమ్మారి వచ్చిన తర్వాత ప్రపంచంలో కీలకమైన సంఘటనలు చోటు చేసుకుంటాయని కాలజ్ఞానంలో వివరించారు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే దేశంలో కోవిడ్ తగ్గింది, కానీ ఈ 2025లో దానికంటే ఎక్కువ ఎన్నో కొత్త వైరస్లు కోవిడ్ నుండి రూపాంతరం చెందవచ్చని అర్థమవుతోంది. నాలుగవది, ప్రకృతిలో మార్పుల కారణంగా భారీ వర్షాలు కురిసి ప్రకృతి వైపరీత్యాలకి తారతీస్తుందని చెప్పారు. 2024లో విజయవాడలో జరిగిన సంఘటన గురించి మనకు తెలిసిందే. కానీ అంతకంటే దారుణమైన సంఘటనలు 2025లో జరగబోతున్నాయి. ఐదవది, రావణ కాష్టంలో కల్లోలం రేగి ఆ రాజ్యమే కుప్పకూలైన నిజానికి చెప్పాలంటే శ్రీలంకలో తినడానికి తిండి కూడా సరిగ్గా ఎవ్వరికీ దొరకట్లేదు. ఆరవది, అడవి మృగాలు జనసంచారంలోకి ప్రవేశించి మానవుల్ని చంపుతాయి. నిజానికి ఈ సంఘటనలు జరుగుతున్నాయి కూడా. ఆంధ్రప్రదేశ్ తిరుమల కొండపై ఈ సంఘటన చోటు చేసుకుంది. ఏడవది, మధ్యతూర్పులో ఉన్న దేశం ఆకలి మరియు స్థల ఆక్రమణ కోసం యుద్ధాలు చేసి వేలాది మంది పసిప్రాణాలు అన్యాయంగా మరణిస్తారని తెలిపారు. రీసెంట్గా ఇరాన్ మరియు పాలస్తీనా మధ్య యుద్ధం అక్కడ ఉన్న పెద్దల నుండి పిల్లల వరకు ఎంతోమందిని పొట్టన పెట్టుకుంది. ఇప్పుడు 2025 తర్వాత కాలంలో బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానమేంటో తెలుసుకుందాం. మొదటిది, పంటలు సరిగ్గా పండక, పాలి పశువులు సరిగ్గా పాలివ్వక భయంకరమైన కరువు సంప్రాప్తిస్తుంది. అంటే రానున్న కాలంలో ఇలా జరగబోతుందని తెలుస్తోంది. రెండోది, శాంతిమూర్తులకు కూడా కోపం విపరీతంగా వస్తుందని, వివిధ వర్ణాల వాళ్లు కూడా వాళ్ళ ధర్మాన్ని వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనమవుతారని, 3500 సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా పోతుంది. ప్రస్తుతమున్న పరిస్థితులు చూస్తుంటే రోజూ ఫ్యాక్టరీస్ నుండి వదిలే టాక్సిక్ వేస్ట్ వల్ల బాగా పొల్యూట్ అవుతుంది. బహుశా బ్రహ్మంగారు చెప్పినట్టు ఇది కొన్ని వందలేళ్లలో జరగచ్చు. నాలుగవది, ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుంది. రోజురోజుకి మన భూమి మీద జరుగుతున్న సంఘటనలు చూస్తూ ఉంటే బ్రహ్మంగారు చెప్పినట్టుగా రాబోయే కాలంలో ఇది జరగచ్చు. ఐదవది, కోమిటి కులంలో 25 గోత్రాల వాళ్లు మాత్రమే మిగిలి ఉంటారు. ఉత్తర దేశంలో ఉత్తర బెరికోమిటి మహాత్ముడు నిలుస్తాడు. ఆ కోమిటిని ప్రపంచమంతా కీర్తిస్తారు. ఆరవది, పట్టపగల ఆకాశం నుండి పిడుగులు వానపడి నిప్పులు వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. ఏడవది, బ్రహ్మంగారు రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతోంది. దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తానని బ్రహ్మంగారు చెప్పారు. 4 నిలువులెత్తైన ఆజానబాహుడు నేనే బ్రహ్మంగారినని చెప్తాడు. నిజమైన భక్తులు ఆ మాట నమ్మరు, మూర్ఖులు మాత్రం నమ్ముతారు. ఎనిమిదవది, భయంకరమైన తుఫాన్లు, వరదల వల్ల పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లో కోట్ల మంది దుర్మరణం. భూకంపం వల్ల కోల్కతా నగరం దెబ్బతింటుందని తెలిపారు. ఒకవేళ రానున్న రోజుల్లో ఇలా జరగచ్చనుకుంటా. ఇప్పుడు మనం బ్రహ్మంగారు తెలిపిన పర్టికులర్ డేట్స్లో ఫ్యూచర్లో జరగబోయే ఖచ్చితమైన విషయాల గురించి తెలుసుకుందాం.
1. దాదాపుగా 400 సంవత్సరాల క్రితం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిచే బనగానపల్లిలో చింత చెట్టు కింద భద్రపరిచిన కాలజ్ఞానంలో తాళపత్రాలు తేదీ 7/8/2036 నాడు శ్రీ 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 వీరభోగ వసంతరాయలు వారిచే తీయబడి బహిరంగపరచబడతాయి. ఆనాటి నుండి వ్యక్తిగత, ప్రపంచ దేశాల భవిష్యత్తుకు సంబంధించిన ఎలాంటి డౌట్స్ లేకుండా కాలజ్ఞానంలో రాయబడినట్టు యథాతథంగా జరుగుతాయి. ప్రపంచవ్యాప్తంగా రెండు మతాల మధ్య యుద్ధం వలన 2030 నుండి 2040 వరకు కోట్లాది మంది హతమవుతారు. 26/2040లో 40 రోజుల పాటు కాశీ గంగా నదిలో నీరుండదు. మూడవది, తేదీ 15, 16 ఫిబ్రవరి 2041లో ఒక్కసారిగా 7 కోట్ల మంది దుర్మరణం పానవుతారు. తేదీ 26 మరియు 27 నవంబర్ 2004లో చెన్నపల్లి పట్నంలో 7 ఏళ్ల బ్రాహ్మణ బాలికకి 4 చేతులు 3 కాళ్లు, నెత్తిన కొమ్ము కల ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు 22 రోజులు జీవించి 23వ రోజు మరణించబోయే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయలు వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటించి మరణిస్తాడు. 4. ఒక తోకచుక్క వల్ల భూభ్రమణంలో మార్పు వస్తుంది. సూర్యుడు వణుకుతున్నట్టు కనిపిస్తాడు. తేదీ 2/8/2027 నాడు సూర్యునిలో సూర్యనారాయణను వారు దర్శనమిస్తారు. ఇంకో సందర్భంలో సూర్యునిలో విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. చూశారుగా ఫ్రెండ్స్, మరి ఎలా ఉంది బ్రహ్మంగారి కాలజ్ఞానం? దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.